ఒక 20 రోజుల క్రితం ఒక భారత ప్రభుత్వానికి ఒక ప్రపోజల్ ఇచ్చారు ఒక జడ్జి గారి ద్వారా, ఒక మాజీ ప్రధాన న్యాయమూర్తి ద్వారా నేను ఇచ్చాను ప్రపోజల్. ఏమని ఇచ్చానంటే, అంగన్వాడీలకు దాదాపుగా అక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్లకు 6,000 పైటే ఇస్తున్నారు, 10,500 11,000 ఇస్తున్నారు. మధ్యాహ్న భోజన పథకాన్ని చేసేటువంటి వర్కర్లకు 3,000 రూపాయలు, 2,000 రూపాయలు చాలా తక్కువగా ఇస్తున్నారు అని నేను చెప్పాను. ఎందుకు నేను చెప్పాను అని అంటే, చిన్నప్పుడు నేను కూడా పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిన్నాను, దోసకాయ సాంబార్ అంత అన్నం. నేను తిన్న అన్నం అందరూ తినాలన్న ఆశ పుట్టింది నాకు. మరి ఒక జడ్జి గారి దగ్గరికి వెళ్ళాను, ఆయన నాకు బాగా తెలిసిన జడ్జి గారి దగ్గరికి. అయ్యా, నేను ఈ సాంబార్ అన్నం తెల్లన్నం తిన్నాను మధ్యాహ్న భోజనం, ఈ విధంగా అందరికీ పెడితే బాగుంటది అన్నాను. ఆయన అన్నాడు, ఈ మధ్యాహ్న భోజనం ఈ సాంబారు అన్నం నేను కూడా తిన్నానయ్యా అన్నాడు. మరి అయితే మన ఇద్దరం తిన్నప్పుడు అందరికీ పెడదాము అన్నాను. ఎటు పెడదాం, మన చేతుల్లో ఏముంది, నువ్వే మన్మోహన్ సింగ్తో మాట్లాడు పెడతాడు అన్నాడు. మన్మోహన్ సింగ్తో నేను మాట్లాడతాను అది అవుతుంది, కానీ ఏదన్నా ఒక ఆర్డర్ ఏమన్నా వేయగలవా అని అంటే నేను ఎట్టు వేయగలను, నా వల్ల కాదు అన్నాడు. పోనీ ప్రజా వ్యాజ్యం వేస్తే అవుతుందా అని అడిగాను. వెయ్యి అన్నాడు. ఒక ప్రజా వ్యాజ్యాన్ని వేయించాను, మధ్యాహ్న భోజన పథకానికి దేశంలో ప్రవేశపెట్టాలని ఒక వాద్యాన్ని నేను తయారు చేయించాను, దాన్ని ప్రవేశపెట్టాం. ఒక సంవత్సరం పట్టింది ఈ మధ్యాహ్న భోజన పథకం పైన ఒక సుప్రీంకోర్టు నుంచి ఒక ఆర్డర్ వచ్చేదానికి. దాంట్లో నా ప్రమేయం ఉంది. నేను దోసకాయ సాంబారు అన్నం తిన్నాను కాబట్టి ఇది తప్పనిసరిగా దీంట్లో పెట్టాలని ఆలోచనతోటే పెట్టాం. దాదాపు ఆ రోజు దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీలు అంటే మీకు తెలుసు. ఈరోజు ఒక ఆయన అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఈవో ఉండి అక్కడికి వెళ్ళాడు.
ఆ విధంగా చీఫ్ సెక్రటరీలందరికీ నోటీసులు పంపించాం. బెంగాలు, కలకత్తా దగ్గర బెంగాల్కు కూడా చీఫ్ సెక్రటరీకి ఒక నోటీసు సుప్రీంకోర్టు ద్వారా వెళ్ళింది. సుప్రీంకోర్టు ద్వారా వెళితే సుప్రీంకోర్టు వాళ్ళు వచ్చారు, అందరినీ పిలిచాం చీఫ్ సెక్రటరీని, మధ్యాహ్న భోజనం మొదలు పెట్టండి అయ్యా, విద్యా సంస్థల్లో బిడ్డలు బాగా చదవాలంటే వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టాలి, పెట్టమంటే ఆయన ఒక ఆయన చెప్పుకొచ్చాడు, బెంగాల్లో చీఫ్ సెక్రటరీ, ఆయన పేరు మర్చిపోయాను, ఇది పెడితే వాళ్ళకి బేదులు అవుతాయి, ఇది పెడితే వాళ్ళకు వాంతులు అవుతాయి, ఇది పెడితే వాళ్ళకి కడుపు నొప్పి వస్తుందని అడ్డంగా చెప్పాడు. ఎంతమంది ఎన్ని అడ్డాలు చెప్పినా కూడా చివరికి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టించాం సుప్రీంకోర్టు ఆర్డర్ ద్వారా. ఆ సుప్రీంకోర్టు ఆర్డర్ ఎత్తుకొని పోయి మన్మోహన్ సింగ్ చెప్తే అప్పుడు రెండు రకాల ఆలోచనలు వచ్చాయి. మరి ఆయన చెప్పుకొచ్చాడు, దీన్ని నేను రాజీవ్ గాంధీ పేరు మీద పెడితే మధ్యాహ్న భోజన పథకం బాగుంటది అని నేనంటే సోనియా గాంధీ కూడా ఒప్పుకున్నది, బాగుంటది పెట్టండి అని. మన్మోహన్ సింగ్ చాలా తెలియగలవాడు ప్రధానమంత్రి. ఈ రాజీవ్ గాంధీ పేరు మనం కానీ పెడితే బిడ్డలకి భవిష్యత్తులో నష్టం వస్తుంది, మనం ఈరోజు అధికారంలో ఉండాం, రేపు దిగిపోతాం, దిగిపోయినప్పుడు కొత్తగా వచ్చేవాడు దీన్ని తీసేస్తాడు, అందుకని ఈ పేరు పెట్టకుండా మరి వేరే పేరు పెడదామన్నాడు. మరి మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించేటప్పుడు 8 కోట్ల మందికి పెట్టడం ప్రారంభించాం. ఈరోజు 15 కోట్ల మంది తింటున్నారు మధ్యాహ్న భోజనం. మొన్న నేను ఎక్కడికో వెళితే మరి నేను అడిగాను, ఎక్కడ పోయినా కూడా ప్రాథమిక పాఠశాలకు పోగానే బిడ్డలు అడుగుతాను, ఏం తిన్నారు మధ్యాహ్నం అని. మొన్న ఆడ చెప్పుకొచ్చారు, సార్ వెజిటబుల్ బిర్యానీ సార్ అన్నారు. నా సంతోషాన్ని దాచుకోలేక ఆ జడ్జికి కూడా చెప్పాను, మధ్యాహ్న భోజనంలో మరి వెజిటబుల్ బిర్యానీ పోనీలే మంచిది అన్నాడు. మరి అంతేకాదు, మరి ఆయన నేను ఆయనకు చెప్పాను, మనం తెచ్చాము దీన్ని మధ్యాహ్న భోజన పథకాన్ని, ఆడ పనిచేస్తున్నటువంటి కార్మికులు వాళ్లకు 3000 రూపాయలు అంటే దినానికి 100 రూపాయలు ఇస్తున్నారు. బయట కూలీకి పోతే 500 రూపాయలు, 400, 300 వస్తుంది. ఇక్కడ వచ్చే వాళ్ళకు 100 రూపాయలు అని అంటే ఆయన ప్రధానమంత్రికి చాలా దగ్గర స్నేహితుడు ఆ జడ్జి, ఆయన పేరు చెప్పటం లేదు, చెప్తాను తర్వాత. నేను చెప్పాను ఆయనకి, ఇది ఎట్టాగైనా అంగన్వాడీ కేంద్రాల్లో ఎంత ఇస్తున్నారో అంతే డబ్బులు ఇవ్వాలని చెప్తే ఆయన దాన్ని మాట్లాడుతున్నాడు. బహుశా అది ఏ టైంలో అయినా కూడా ఇప్పుడు 2-3 నెలల్లో అయితే కావచ్చు, కాకపోయినా కూడా రేపు రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా మధ్యాహ్న భోజన పథకాన్ని తయారు చేస్తున్నటువంటి కార్మికుల జీతాలు అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులతో సమానంగా వచ్చే బాధ్యత నాది. మొదలుపెట్టాను. 10 లైన్లలో తయారు చేసి పెట్టాము. అది అవుతుంది, ఇది ఖచ్చితంగా ఎవడు ఆపలేడు. మరి మీరు అక్కడ చేరిపోయారు సర్వశిక్ష అభియాన్లో.
దీన్ని తెలివిగా చేసుకోవాలి ఈ పని. ఇక్కడ కూర్చుంటే కాదు, ఇది మిమ్మల్ని నిరుత్సాహపరచడంలే. మరి ప్రొటెస్ట్ చేయాల్సిందే. మీరు ఇక్కడ కూర్చున్నారు కానీ నాకు సమస్య అర్థమైంది, లేకుంటే నాకేం తెలుస్తుంది సమస్య తెలియదు. కూర్చోవడం కరెక్ట్, ప్రజాస్వామ్యంలో ఆందోళన చేయడం కరెక్ట్, మరి శాంతియుతంగా పోరాటం చేయడం కరెక్ట్. మరి దీన్ని వీలైతే నేను తీసుకుంటాను, మళ్ళా వస్తాను. తెలివిగా ఒక చిన్న మోసం చేద్దాం. ఏ మోసం చేద్దాం చెప్పండి?